హైవ్యూర్స్, ఆల్రెడీ వైసీపీ వాళ్ళకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు అధికారంలోకి వస్తారన్నట్టుగా ఎవరైతే చెప్పున్నారో వాళ్ళని చూసి జనాలు నవ్వుతూ ఉన్నారు. వీళ్ళు ఎంత డబ్బులు తీసుకున్నారో, అసలు వీళ్ళు సర్వే చేశారా ఏంది అన్నట్టు. ఈ ఇంట్లో prashantkishor వచ్చాడు, ఒకటే అన్నాడు, నేను బిఫోర్ ఎగ్జిట్ పోల్స్ ఒక మాట చెప్పాను, మరలా దేశంలో ఎన్డీఏనే అధికారంలోకి రాబోతుంది, అంటే మూడవసారి మరలా మోదీనే ప్రధానమంత్రి కాబోతున్నాడు. ఇండియా కూటమి ఆబ్వియస్ సెకండ్ ప్లేస్లో ఉండింది అండ్ మెజారిటీ సీట్లు వాళ్ళకి రావు. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని ఎగ్జిట్ పోల్స్ నిజమవుతుంది, చూస్తున్నారా లేదా? Then AP సంబంధించి నేనేం చెప్పాను, నేను కాదు prashantkishor, కోర్స్ నేను కూడా చెప్పానండి ఈ prashantkishor topic. నేనేం చెప్పాను, ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చేది ఎన్డీఏ, ముఖ్యమంత్రి పదవి చేపట్టే చంద్రబాబు నాయుడు, ఇదే కదా నేను చెప్పాను. వైసీపీలు ఎవరైతే ఉన్నారో నేను అమ్ముడు పోయానంటూ, నేదో నాకు నచ్చినట్టుగా తీస్తున్నానంటూ రకరకాల మాట్లాడేదా, రే ఆపండి, ఇంకా రేపు 4వ తారీఖున జాగ్రత్త, దగ్గర వాటర్ పెట్టుకోండి, స్పృహ తప్పితే నీళ్ళు కొట్టుకోవడానికి, ఒంట్లో ఏదైనా హడావుడిగా ఏదైనా చేంజెస్ వస్తే వాటర్ తాగండి, బెట్టింగ్లో ఏమన్నా వేసుంటే ఓడి వైసీపీ గెలిచిద్దని వదిలేసుకోండి, హోప్స్ వదిలేసుకోండి. అరే వైసీపీ దారుణంగా ఓడిపోబోతుందిరా, ఎన్డీఏ AP లో గెలవబోతుందిరా, అధికారంలో వాళ్ళే రాబోతున్నారా. నేను చెప్పాను, ఎంతో ఎంతో పరిశోధన చేసి ఎన్నో విషయాలు బేరీజు వేసుకొని జగన్మోహన్ రెడ్డి ఏవైతే చెప్పున్నాడో, జాబ్ క్యాలెండర్ లేదు, మద్యపాన నిషేధం లేదు, మెగా డిఎస్సి లేదు, పోలవరం కంప్లీట్ కాలేదు, రాజధానిని అలాగే ఉంచాడు, మూడు రాజధానులు మూడు మొక్కలు ఆటాడాడు, అధ్వానంగా ట్యాక్సులు, అధ్వానంగా రోడ్లు, ఇటు చూసుకుంటే పోలవరం కంప్లీట్ కాలేదు, ప్రాజెక్టులు వచ్చేసి ఏకంగా వర్షాలు కొట్టుకుపోయినాయి. హామీలని పేరు చెప్తూనే అన్ని అమలు చేస్తానని చెప్తూనే మరల వాటిలో ఆ కొర్రీలు ఈ కొర్రీలు ఆ కండిషన్స్ ఈ కండిషన్స్ ఇలా పెట్టారు. ఎస్సీల మీద దాడులు చేసి మరలా ఎస్సీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి పాలించడానికి అనర్హుడు, అసలు అతనికి ఒక అడ్మినిస్ట్రేటివ్ ఉండాల్సిన స్కిల్సే లేవు. ఎవడన్నా అప్పు తెస్తే ఆ అప్పులో కొంత డెవలప్ చేస్తాడు, మీరు కొంత వచ్చి సంక్షేమానికి ఇది చేయాలి. ఈ జగన్మోహన్ రెడ్డి అప్పు తెచ్చింది మొత్తం కూడా సంక్షేమానికి అన్నట్టు పంచాడు. అది కూడా అప్పులేమో 10 లక్షల కోట్ల పైగా చేస్తే ఏదైనా సంక్షేమం ఇచ్చిన డబ్బులు 2,80,000 కోట్లే, మిగతా డబ్బు అంతా ఏమైంది? మళ్ళీ ప్రతి నెల రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏమైంది? ఈ లెక్కలన్నీ తీస్తే రేపు కొత్త గవర్నమెంట్ రాగానే జగన్మోహన్ రెడ్డి జైల్లోకి వెళ్తే రెడీగా ఉన్నాడు బాబు అని చెప్పేసి అన్నాడు. నేను మొత్తుకుంది కూడా అదే రా బాబు, ఎవరైతే ఓవర్ యాక్షన్ చేస్తూ కామెంట్లు పెడుతూ ఉన్నారు, రేపు 4వ తారీఖున జాగ్రత్త, మీరేం చేసుకోవద్దు. రిజల్ట్స్ ఆబ్వియస్లీ ఎన్డీఏకి ఫేవర్గా వస్తాయి, రాష్ట్రానికి మేలు జరిగే విధంగానే ఓటర్లంతా కూడా ఓటేస్తున్నారు. మీరు తోటి పిచ్చి ప్రయత్నం చేయొద్దు, ఎవరు గెలిచినా వారితో కలిసి అడుగులు వేద్దాం, రాష్ట్రాన్ని కాపాడుకుందాం, అభివృద్ధి చేసుకుందాం. prashantkishor అదే చెప్పాడు, నేను అదే చెప్తూ ఉన్నా.